ఈవెన్ దో కంపెనీస్ మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేసినా కూడా వన్ బై ఎంప్లాయీస్కి చాలా వరకు 99% ఎవరి కంపెనీ అనేది టుడేస్ ఈ రోజుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తుంది. ఈవెన్ దో కంపెనీ మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేసినా కూడా we need to have our personal insurance సపరేట్గా ఒక పర్సనల్
కంపెనీది ఉన్నా కూడా పర్సనల్గా అందరూ చేయించుకుంటున్నారు.
చేయించుకుంటారు. ఎందుకంటే సపోజ్ ఆ కంపెనీ ఎంప్లాయ్మెంట్ అనేది పర్మనెంట్ కాదు కదా.
చేయించుకోవాలి.
మేబీ ఒక 10 ఇయర్స్ చేస్తాం, 15 ఇయర్స్ చేస్తాము, లేకుంటే 20 ఇయర్స్ చేస్తాము. సో కొంతమంది చేయొచ్చు, బట్ అందరికీ అది పర్మనెంట్ ఉండదు. ఒక సపోజ్ మనకు 40 ఇయర్స్ ఏజ్ వచ్చింది, అప్పుడు మనకు ఎంప్లాయ్మెంట్లో లేము, జాబ్ చేయలేదు, సో are business చేస్తున్నాము, ఆర్ ఎంప్లాయ్మెంట్ ఏదో కొన్ని రీజన్స్ వల్ల మానేసాం అనుకుందాం. 40 ఇయర్స్ ఏజ్లో మనం హెల్త్ పర్సనల్ ఇన్సూరెన్స్కి వెళ్తే అప్పుడు పర్సనల్ ఇన్సూరెన్స్ ఛార్జెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. 40 ఇయర్స్లో మనం ఎంట్రీ అవుతున్నామంటే హెల్త్ ఇన్సూరెన్స్లోకి, మనం ఇదే ఏజ్లో అంటే 25 ఏజ్ ఆర్ 30 ఏజ్లో హెల్త్ ఇన్సూరెన్స్ అయినా టర్మ్ ఇన్సూరెన్స్ అయినా ఈ ఏజ్లో ఎంటర్ అవుతే ఛార్జెస్ తక్కువ ఉంటాయి, మనకి పేమెంట్ ప్రీమియమ్స్ అనేది తక్కువ ఉంటాయి.
తక్కువ.